స్వచ్ఛమైన జీవితం కథ, రచన ఒంగోలు పద్మావతి. ఆకాశంలో చూస్తూ ఆలోచిస్తున్న సుభాష్ను, బావా, పొద్దున్న లేచిన కాడి నుంచి లక్ష్మి ఒకటేమని ఏడుస్తుంది. అటు ఎటన్నా పోయి పసిదానికి ఏమైనా దొరుకుతుందేమో తీసుకురారాదు, దీన్ని సముదాయించడం నా వల్ల కావడం లేదు అంటూ బయటకు తీసుకువచ్చింది కమల. సుభాష్కు 2 సంవత్సరాల కిందట పెళ్లి అయ్యింది. ఏడాది లక్ష్మి కూడా ఉంది. ఇన్నాళ్ళు సుభాష్ పొలం పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. ఉన్న ఫలంగా కరువు రావడంతో తినడానికి తిండి లేదు, చేసుకోవడానికి పని లేదు, చేతిలో డబ్బు లేదు. అతని పరిస్థితి చెబితే పోయేట్టు లేదు. కమల అంటూ పిలిచాడు సుభాష్. ఏంటి బావా అడిగింది కమల సుభాష్కి దగ్గరగా వచ్చి కూర్చుంటూ. మన శివలేడు, వాడు భాగ్యనగరంలో పనికి పోయి బాగా సంపాదిస్తున్నాడంట. నేను కూడా పట్నం పోయి ఏదో ఓ పని చూసుకుంటా. ఎన్నాళ్ళని ఇలా తిండి తిప్పలు లేకుండా పడుంటాం? మనమంటే ఎట్లయినా సరే, మరి బుడ్డది ఎలా ఏడుస్తుందో చూడు. ఈ బాధ నేను చూస్తూ బతకలేను. పొలం పండినా రేటు ఉండటం లేదు. వర్షాలు వచ్చి నష్టాలు తెచ్చాయి. ఈ ఊళ్ళో బతికి బట్ట కట్టడం కుదిరే పని కాదు. కమల, నేను శివయ్య నారాయణ దగ్గరికి పోయి శివగాడి అడ్రస్ కనుక్కొని వస్తా. అట్లానే చంటిదానికి సూరమ్మత్తని అడిగి ఏమైనా తెస్తాను అంటూ ఉత్సాహంతో నారాయణ ఇంటివైపు నడిచాడు సుభాష్. అన్నా, వీడు నా స్నేహితుడు, పేరు సుభాష్. చాలా బాగా పనిచేస్తాడు. పాపం కుటుంబం కష్టాల్లో ఉంది. నీవే పనిచ్చి ఆదుకోవాలా మేస్త్రి చెప్పాడు శివయ్య. సరే, నువ్వు చెబుతున్నావని పనిలోకి తీసుకుంటున్నా. ఇంతకీ ఈరోజు నువ్వు పనికి వస్తున్నావా లేదా? ఇంకా ఏదో అడగబోతున్న మేస్త్రిని శివయ్య అడ్డుకుంటూ, ఒంట్లో బాగాలేదన్నా, ఓసారి ఊరికి వెళ్ళొస్తా. మా వాళ్ళని చూసి చాన్నాళ్ళయ్యింది. డబ్బులు అడిగాడు శివ. సరే, ఈ డబ్బు ఖర్చులు కొంచెం అంటూ సుభాష్ని తీసుకొని పనిలోకి వెళ్ళాడు మేస్త్రి. నా పేరు ఆనంద్. నాతోటి స్నేహం చేసిన వాళ్ళందరూ ఆనందంగా ఉండాలని నా అభిలాష. తన గురించి చెప్పుకున్నాడు. సుభాష్ను పరిచయం చేసుకున్నాడు ఆనంద్. ఆనంద్ పని పాట లేకుండా తిరిగి పోరంబోకు. పని చేయకుండానే డబ్బు సంపాదించడం నేర్చుకున్నాడు. నాలుగు మాయమాటలు చెప్పి వ్యసనాలకు బానిసలను చేస్తాడు అవతల వారిని. ఇంతకీ నీ సంగతి చెప్పనే లేదు అడిగాడు ఆనంద్ సుభాష్ను. నాదేముంది ఆనంద్ చెప్పడానికి, ఊళ్ళో పని లేకుండా ఉన్న నాకు ఇక్కడికి వచ్చాక తీరికే దొరకడం లేదు. నాలుగు డబ్బులు చేతిలో ఉన్నాయి. నా ఖర్చులు పోను, మిగతావి మా ఇంటికి పంపిస్తున్నాను అమాయకంగా చెప్పాడు సుభాష్. ఇంతేనా, ఏమీ లేవా అంటూ అర్థం కానట్టు అడిగాడు సుభాష్.
ఇలా చూడు, ఆ ఆడవాళ్ళని అంత అందమైన వారితో నీకు ఎప్పుడైనా పరిచయం కలిగిందా? ఎదురుగా ఉన్న ఆడవాళ్ళని చూపించి అడిగాడు ఆనంద్. లేదు, నాకు అలాంటి అలవాట్లు లేవు చెప్పాడు సుభాష్. అలవాటు లేదని ఎందుకు అనుకోవాలి? అలవాటు పడితే సరి. నువ్వు ఊ అను చాలు, వారితో నేను మాట్లాడిస్తాను. కొద్దిగా డబ్బు ఖర్చు అవుతుంది అంతే. కానీ జీవితంలో ఇలాంటి ఆనంద క్షణాలు మళ్ళీ రావు. ఏమంటావు? అడిగాడు ఆనంద్. అది అది అలా చేయడం చాలా తప్పు కదా నసిగాడు సుభాష్. ఇక్కడున్న వాళ్ళందరూ చేసే పని ఇదే సుభాష్. నిన్ను పనిలోకి పెట్టించాడు శివ, వాడికి కూడా ఆడవాళ్ళతో పరిచయం ఉంది. అవునా? ఆశ్చర్యంగా అడిగాడు సుభాష్. సుభాష్ను రేపు నిన్ను ఆ బజారుకు తీసుకెళ్తాను, రెడీగా ఉండు అంటూ వెళ్ళిపోయాడు ఆనంద్. ఇక్కడ సుభాష్ అంటే ఎవరు? నేనేనండి. చేస్తున్న పనిని పక్కన పెట్టి వచ్చాడు సుభాష్ పోస్ట్ మ్యాన్ దగ్గరికి. నీకు ఉత్తరం వచ్చింది, తీసుకో సుభాష్కి అందించాడు పోస్ట్ మ్యాన్. తన భార్య నుంచి వచ్చిన ఉత్తరాన్ని ఆనందంతో గబగబా చించి చదవసాగాడు సుభాష్. బావా, నేను కమలని. నువ్వు అక్కడ బాగున్నావని అనుకుంటున్నాను. ఇక్కడ మేము కుశలమే. మేము పంపించే డబ్బులతో కాస్త మా బతుకులు బాగున్నాయి. ఇక్కడ జరగరాని గుడిదే జరిగిపోయింది బావా. నీ స్నేహితుడు శివ ఉన్నాడు చూడు, అతను ఇంకా మనకు లేడు. అదేదో మాయదారి జబ్బు, ఎయిడ్స్ అంట, అతగాడికి వచ్చింది. ఎవరి దగ్గర పట్నంలో తగిలించుకొచ్చాడని నారాయణ ఒకటేమని ఏడుస్తున్నాడు. శివ భార్య గురించి ఇక చెప్పనక్కర్లేదు. పిల్ల పెద్దలను అన్యాయం చేసి వెళ్ళిపోయాడు. నాకు చాలా బాధగా ఉంది, అంతకంటే భయంగా ఉంది బావా. పట్నం వద్దు, ఆ సంపాదన వద్దు. నువ్వు వెంటనే మన ఊరికి వచ్చేయి. స్వచ్ఛమైన జీవితం జీవిద్దాం. ఇక్కడే కూలీ నాలి చేసుకుని కలో గంజో తాగుదాం. మీ అమ్మా నాన్న కూడా ఇదే చెప్పమన్నారు. ఈ ఉత్తరం అందగానే నువ్వు వచ్చేయి బావా అంటాను. ఉంటాను, నీ కమల. జ్ఞాననేత్రాలు తెరుచుకున్న సుభాష్కు ఆనంద్ చెప్పిన చెప్పుడు మాటలు విని ఈరోజు సాయంత్రమే తను తప్పు చేయాలనుకున్నాడు. నన్ను నా కమలే రక్షించింది. నాకు నా వాళ్లకు ఆనందం ఏదీ లేదు. నాకు నా వాళ్ళకంటే ఆనందం ఏదీ లేదు. వస్తున్నా కమల, ఇప్పుడే బయలుదేరుతున్నా అంటూ కళ్ళ వెంట వస్తున్న కన్నీరుని తుడుచుకుంటూ మేస్త్రి దగ్గరికి వెళ్ళాడు సుభాష్ డబ్బుల కోసం.